హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి sankatahara chaturthi గురించి అండి. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఎలాంటి డౌట్స్ లేకుండా క్లియర్గా అర్థమవుతాయండి. ముందుగా సంకటహర చతుర్థిని ఎన్ని మాసాలు ఆచరించాలి, అలాగే ముడుపు ఎలా కట్టుకోవాలి, sankatahara chaturthi ఉపవాసము వదిలేటప్పుడు మనకు ఒక నియమం ఉంటుందండి. అదేంటి అంటే చంద్రుడు కనిపించేంత వరకు భోజనం చేయకూడదు. మరి ఒక్కొక్కసారి చంద్రదర్శనం అనేది అవ్వదు. మరి అలాంటప్పుడు మనము ఉపవాసాన్ని ఎలా వదలాలి, అలాగే మనము ముడుపుని ఏం చేయాలి, అలాగే ఈరోజు మనం గణపతికి ఏమేమి నైవేద్యాలని సమర్పించాలి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఇస్తాను. ఒక లైక్ చేసి స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా అయితే ఈ పూజని మీరు పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఈ sankatahara chaturthi అనేది పౌర్ణమి తరువాత మూడవ రోజు కానీ నాలుగవ రోజు కానీ వస్తుందండి. మనకి చీకటి పడిన తరువాత చవితి తిథి ఏ రోజైతే ఉంటుందో ఆ రోజుని మనం సంకటహర చతుర్థిగా పరిగణించుకోవాలి అండి. అంటే ఇవాల్టి మధ్యాహ్నం నుంచి రేపటి మధ్యాహ్నం వరకు చవితి తిథి ఉందనుకోండి, ఈ రోజుని మనం చవితి సంకటహర చతుర్థిగా తీసుకోవాలి. ఎందుకంటే రేపు మధ్యాహ్నానికి చవితి తిథి అనేది అయిపోయిందనుకోండి, మనమేమో ఈ పూజ చీకటి పడిన తరువాత అంటే 6 గంటల తర్వాత చేస్తాం కదండి. కాబట్టి మనకి ముందు రోజునే మనం సంకటహర చతుర్థిగా తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని క్యాలెండర్స్లో ఒక్కొక్క రోజు తప్పుగా ఇస్తుంటారండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు చవితి తిథి మీకు సూర్యాస్తమయం తర్వాత ఏ రోజు ఉందో ఆ రోజుని సంకటహర చతుర్థిగా మీరు తీసుకోండి పరిగణలోకి. ముందుగా ఈ sankatahara chaturthi రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలంటు స్నానం చేసుకోవాలండి. ముందుగా అయితే స్నానం పూర్తవగానే ఇల్లు శుభ్రపరచుకొని గుమ్మం ముందు ముగ్గులు పెట్టుకొని మీరు పూజా మందిరంలో చేసుకోవాలనుకున్నారో పీఠం పెట్టి చేసుకోవాలనుకున్నారో అక్కడికి వచ్చేసి చక్కగా మీరు గణపతి ముందర దీపారాధన అయితే చేసుకోవాలండి. దీపారాధన చేసుకున్న తర్వాత మనం ముందుగా అయితే ఒక ఎర్రటి జాకెట్ ముక్కనైతే మనం తీసుకోవాలండి. తీసుకొని అందులోకి 3 గుప్పిళ్ళ బియ్యాన్ని తీసుకోవాలి. అలాగే 2 ఎండు ఖర్జూరాలని, 2 పసుపు కొమ్ములని, అలాగే తాంబూలాన్ని పెట్టేసుకొని 2 పుష్పాలను కూడా పెట్టుకోవాలి. కొద్దిగా పసుపు కుంకుమలు వేసుకొని 11 రూపాయల డబ్బులు కూడా ఈ ముడుపులో పెట్టుకోవాలండి. ఈ ముడుపులో పెట్టుకొని మీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం గణపతి ముందు మీ గోత్రనామాలతో చెప్పుకోండి. ఈ వ్రతాన్ని ముందుగా 5 మాసాలు కానీ, లేదు అంటే 7 మాసాలు కానీ, 9 మాసాలు కానీ, 11 మాసాలు కానీ 16 మాసాలు కానీ 21 మాసాలు కానీ ఆచరించుకోవచ్చండి. దీన్ని బట్టి మీరు ఎన్ని మాసాలు ఆచరిస్తామనుకుంటున్నారో ఈ ముడుపు కట్టేటప్పుడే జాగ్రత్తగా మన గోత్రనామాలు, మన సమస్య ఏ సంకల్పంతో అయితే మనం ముడుపు కడుతున్నామో ఆ కోరికను చెప్పుకుంటూ గణపతికి ఈ ముడుపు అనేది మొట్టమొదటిగా కట్టేసుకొని చక్కగా దీనికి బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమతో ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం గణపతి ముందర దీపారాధన అయితే చేసుకున్నాం కదండి. ఇప్పుడు గరిక, ఈ పూజలో మనకి గరిక అనేది చాలా చాలా ముఖ్యమండి. ఈ పూజ అనే కాదు, గణపతికి సంబంధించి ఏ పూజ అయినా గరిక అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి మీరు ఎక్కడైనా సరే కొంచెం గరికని ఈ రోజు సిద్ధం చేసుకోండి. మీరు ఉదయం పూట గరికనేం సమర్పించకపోయినా సాయంత్రం పూజ లోపు మీరు ఎక్కడ ఒక చోట కొంచెం గరికని సమకూర్చుకోవడానికి ప్రయత్నించండి. ముందుగా ఇలా ముడుపు కట్టుకొని గణపతి ముందు మీ సంకల్పాన్ని చెప్పుకొని, తండ్రి మేము నీ వ్రతాన్ని ఆచరిస్తున్నామయ్యా, ఈ sankatahara chaturthi వ్రతాన్ని మేము ఇన్ని మాసాలు ఆచరిస్తున్నాము, పలానా సంకల్పంతో మేము ఆచరిస్తున్నాము, ఆ సంకల్పం నెరవేరేలాగా నువ్వు ఆశీర్వదించు, అలాగే ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ వ్రతాన్ని మేము పూర్తి చేసుకునే భాగ్యాన్ని ఇవ్వమని గణపతిని మనం వేడుకోవాలండి. మామూలుగా మనం ఉదయం ఈ మాత్రం శుక్లాంబరధరం చెప్పుకొని ఇలా ముడుపు కట్టుకొని ఉంటే సరిపోతుంది. ఇక మనం ఈ ఉపవాస సమయంలో పాలు అలాగే పండ్లు ఏవైనా తీసుకోవచ్చండి. ఉడికించిన పదార్థాలు కాకుండా మనం మామూలుగా వేరే దేవుళ్ళకి ఏ విధంగా ఉపవాసం ఉంటామో ఈ విధంగానే ఉండాలి. కాకపోతే కటిక ఉపవాసం అవసరం లేదండి. పాలు, పండ్లు ఇలాంటి సాత్వికమైన ఆహారాలు ఏవైనా మనం తీసుకోవచ్చు అన్నమాట. ఇలా తీసుకొని ఈ పూజ మనం మళ్ళీ ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే సూర్యాస్తమయం తరువాత, అంటే 6 గంటల తరువాత మనం ఈ పూజ అనేది మొదలు పెట్టుకోవాలండి. మీరు ఈ పూజని ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే దేవాలయాల్లో అయినా వెళ్ళి చేసుకోవచ్చండి. టౌన్లో ఉన్న వాళ్ళకైతే దేవాలయంలో వెళ్తే అక్కడే అన్ని కూడా పూజ చేస్తారనమాట. కాకపోతే ఎవరైనా సరే కొందరు ఉన్నటువంటి ఏరియాల్లో దేవాలయాలలో ఈ sankatahara chaturthi పూజ అనేది చెయ్యరండి. లేదు అంటే ఎక్కడైనా మారుమూల పల్లెల్లో ఉన్నా కూడా అక్కడ ఈ వ్రతం అనేది చెయ్యరు కదా. మీరు ఇంట్లోనే చక్కగా పొద్దున ముడుపు కట్టుకొని ఉంటారు కదా, ఏదైనా శివపార్వతుల కుటుంబం ఉన్న ఫోటోలో వినాయకుడు కూడా ఉంటాడు కదండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆ ఫోటో పెట్టుకొనైనా మీరు పూజ చేసుకోండి. లేదు అంటే తెల్ల జిల్లేడు గణపతిని పెట్టుకొనైనా పూజ చేసుకోండి.
లేదు అంటే మీ దగ్గర గణపతి ప్రతిమ ఉంటే ఏదైనా సరే వెండిది కానీ అలా దాన్ని పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఇవేవీ లేవు అంటే మీరు చక్కగా పసుపు గణపతిని చేసుకొనైనా పూజ చేసుకోవచ్చు. ఉదయం ముడుపు కట్టుకొని సాయంత్రం వరకు ఉపవాసం అయితే ఉంటాం కదండి. సాయంత్రం పూజ మొదలు పెట్టేటప్పుడు కంఠ స్నానం చేసి ఈ పూజ అనేది మనం చేసుకోవచ్చండి. ఎందుకంటే ఉదయం తలంటు స్నానం చేసుకొని ఉంటాం కాబట్టి. ముందుగా అయితే మనం సాయంత్రం పూజ మొదలు పెట్టుకునేటప్పుడు శుక్లాంబరధరంతో మొదలు పెట్టి ఖచ్చితంగా ఈరోజు గణపతి అష్టోత్తరాలను అయితే మనం చదువుకోవాలండి. ఇంకా మీరు చదువుకోగలిగితే గణపతి సహస్రనామాలని కూడా చదువుకోవచ్చు. లేదు అంటే ఫోన్లో అయినా మీరు వినొచ్చండి. పువ్వుల్ని కానీ అక్షంతల్ని కానీ వేస్తూ మనం చదువుకోవాలి. ఈరోజు మీరు తెల్ల జిల్లేడు మాలని వినాయకుడికి సమర్పించడానికి ప్రయత్నించండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి ఈ తెల్ల జిల్లేడు మాలని సమర్పించడం వలన. అలాగే మనం గరిక మాలని కూడా సమర్పించొచ్చండి ఈ రోజున. ఇక మనం గణపతికి సహస్రనామాలు అలాగే మనము అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత దీని తర్వాత మనం ఏం చేయాలి అంటే సంకట నాశన స్తోత్రం ఉంటదండి. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం అలా మొదలవుతుంది. ఆ స్తోత్రాన్ని మీరు చక్కగా ఏదైనా బుక్కులో దొరికితే చదువుకోండి, లేదు అంటే ఫోన్లో అయినా ప్లే చేసుకొని ఈ సంకట నాశన స్తోత్రాన్ని చదువుకుంటే మనకున్న కష్టాలన్నీ కూడా పారిపోతాయి అన్నమాట. ఆ స్తోత్రాన్ని తప్పకుండా మీరు ఈరోజైతే పారాయణ చేసుకోండి. ఇక నైవేద్యంగా మనం ఏం పెట్టాలి అంటే అటుకులు బెల్లాన్ని పెట్టొచ్చండి. లేదు అంటే నల్ల నువ్వులు బెల్లాన్ని ఉండలుగా చుట్టి వాటిని కూడా పెట్టుకోవచ్చు, నువ్వుల లడ్డూలని. లేదు అంటే మీరు ఉండ్రాళ్ళని పెట్టుకోవచ్చు, కుడుములని పెట్టుకోవచ్చు, మోదకాలని పెట్టుకోవచ్చు. అలా మీ శక్తి కొలది. ఇవేవి పెట్టలేమంటారా, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆయన మనకి సంతోషిస్తాడనమాట. అరటి పళ్ళని కానీ లేదంటే మీ దగ్గర అందుబాటులో ఉన్న పండ్లని పెట్టుకోవచ్చండి. ఇక ఇప్పుడైతే మనం ఈ sankatahara chaturthi రోజు కట్టినటువంటి ముడుపుని ఏం చేయాలి అంటే ఆ రోజు మనం ఉదయం ముడుపు కట్టుకొని మళ్ళీ సాయంత్రం పూజ చేసుకుంటాం కదండి, అలాగే పెట్టేసుకొని మరుసటి రోజు ఉదయం స్నానం ఆచరించి ఈ బియ్యంతో బెల్లమన్నాన్ని కానీ లేదు అంటే పాలు పోసి పరమాన్నాన్ని కానీ చేసుకొని ఈ ముడుపుని కేవలం మన ఇంట్లో వాళ్ళు మాత్రమే తీసుకోవాలండి. ఇక్కడితో ఇక ముడుపుకు సంబంధించిన విషయాన్ని కూడా నేను మీకు చెప్పాను కదండి. ఇప్పుడు ఇక మనం ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ sankatahara chaturthi రోజు మనం బ్రహ్మచర్యం అనేది తప్పకుండా పాటించాలండి. నేల మీద పడుకునే వాళ్ళు నేల మీద పడుకోవచ్చు. ఒకవేళ ఏదైనా ఆరోగ్య సమస్యల వల్ల నేల మీద పడుకోలేకపోతే మంచం మీద పడుకొనైనా బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది. ఇక మనకి ఇప్పుడు ఉపవాసాన్ని ఎప్పుడు విరమించాలి అంటే ఈ sankatahara chaturthi రోజు ఉపవాసాన్ని చంద్రదర్శనం తర్వాత మాత్రమే మనం విరమించాలండి. కానీ ఒక్కొక్కసారి వర్షాకాలం కానీ అలాంటి సీజన్స్లో మనకి ఏమవుతుందంటే చంద్రుడు అనేది మబ్బులు వేసి కనిపించడు కదా.
మనకు sankatahara chaturthi రోజు చంద్రోదయ సమయం అనేది తెలుసుకుంటాం కదండి. అంటే క్యాలెండర్లో కానీ లేకపోతే మనకు గూగుల్లో కానీ మనము సెర్చ్ చేసుకొని తెలుసుకోవచ్చు కదా. ఆ సమయం అయినా కూడా మనకి చంద్రుడు అనేది కనిపించలేదనుకోండి వాతావరణ పరిస్థితుల వల్ల, అప్పుడు మనం చక్కగా శివయ్య ఫోటోలో శివయ్య తల మీద చంద్రుడు అనేది ఉంటాడు కదండి, దాన్ని దర్శించుకున్న మనకు చంద్ర దర్శనం చేసుకున్న ఫలితమే ఉంటుంది. ఇక్కడ చంద్రుడికి మనము ఆర్ఘ్యాన్ని సమర్పించి నమస్కారం చేసుకొని ఉపవాసాన్ని అనేది విరమిస్తే సరిపోతుందండి.
ఈరోజు మేము ఈ sankatahara chaturthi వ్రతాన్ని చేసుకున్నామని చంద్రుడికి కూడా ఒకసారి మనసులో చెప్పుకోండి చంద్రదర్శనం అయిన రోజు. లేదు అంటే శివయ్య తల మీద చూసిన చంద్రవంకకైనా అయ్యా సంకటహర గణపతి ఈ రోజు నీ వ్రతాన్ని చేశాము అని ఇలా చంద్రదర్శనం చేసుకొని ఇక ఉపవాసాన్ని మేము విరమిస్తున్నామని అక్కడితో మనం చంద్రుడికి అలాగే గణపతికి నమస్కారం చేసుకొని మనం ఇక ఉపవాసాన్ని అయితే విరమించుకోవచ్చండి. ఇప్పుడు కూడా మనం నాన్ వెజ్ అలాంటివి ఏమీ తినకుండా సాత్వికమైన ఆహారాన్ని ఉల్లి వెల్లుల్లి లేకుండా ఉంటాయి కదండి, అంటే చపాతీ పప్పు కానీ లేదు అంటే అన్నం కానీ అలా ఏవైనా మనం తీసుకోవచ్చు అన్నమాట. ఈ రోజంతా కూడా మీరు ఓం గం గణపతయే నమః అనే నామాన్ని చెప్పుకుంటూ ఈ sankatahara chaturthi వ్రతాన్ని జరుపుకొని మీ అభీష్టాలన్నింటినీ కూడా నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.